విఆర్ఎం మీడియా ఛానల్లో బిజినెస్, పర్సనల్ ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు.
అందరికీ నమస్కారం. Welcome to VRM media దర్శనం ప్రోగ్రాం. ఈరోజు ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం కొణిజర్ల గ్రామంలో గల పర్వతవర్ధిని సమేత మహాదేవ లింగేశ్వర స్వామి వారి ఆలయంలో ఉన్నాం. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఒత్తులు వెలిగించే క్రమంలో సుమారు మూడు వేల మంది భక్తులు ఈ దేవాలయాన్ని దర్శించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ దేవాలయం ఒక విశేషత ఏంటంటే రెండు చెరువులు, కనీసం ఒక మూడు వందల ఎకరాల చెరువుల మధ్యలో ఈ ఆలయము నిర్మించబడింది. ఈ ఆలయంకి అశేష భక్తులు విచ్చేసి ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఒత్తులు వెలిగించి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. అలానే అనేక విశిష్ట పూజలు కూడా చేయడం జరిగింది. ఈ పూజలు, ఈ కార్యక్రమాల గురించి పూర్తి వివరాలు ఇక్కడ పూజారిని అడిగి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. ఇప్పుడైతే మనతోటి ఈ దేవాలయం యొక్క పూజారి ఉన్నారు. ఆయన మాటలో తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం.
శ్రీ గురుభ్యో నమః.
పట్టుకుని
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. మన ఖమ్మం జిల్లాలోనే స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ పర్వతవర్ధని సమేత మహదేవలింగేశ్వర స్వామి వారి దేవాలయం మన కొణిజర్ల మండలం కొణిజర్ల గ్రామంలో స్వయంగా స్వయంభూగా వెలిసింది. దాదాపు వచ్చేసి చుట్టుపక్కల ప్రాంగణం కూడా మూడు వందల యాభై ఎకరాల చెరువు విస్తీర్ణంలో మధ్యలో ఉంటుంది శివాలయం. స్వయంభూ స్వయంభూగా వెలిసినటువంటి దేవాలయం అండి. ఈ కార్తీక మాసంలో విశేషంగా ఇక్కడ దేవాలయంలో ప్రతినిత్యం కూడా విశేష కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఈరోజు కార్తీక మాసంలో మహా అన్నతంగా పవిత్ర పరమ పవిత్రంగా కొలిచేటువంటిది ఈరోజు పౌర్ణమి. ఈ పౌర్ణమి తిథినాడు సుమారుగా తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి కూడా రెండు వేల మంది భక్తులతోటి ఈ యొక్క దర్శన కార్యక్రమాలు, అభిషేక కార్యక్రమాలు, అరంగ అలంకరణ కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అలాగే సాయంత్రం ఈరోజు పౌర్ణమి వచ్చేసి సాయంత్రం ఆరు గంటల నలభై ఏడు నిమిషాల వరకే ఉంది. కావున సాయంత్రం ఆరు గంటలకు జ్వాలాతోరణ కార్యక్రమం ఉంటుంది. ఈ మహోన్నతమైనటువంటి కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని స్వామివారి దివ్యాశీస్సులు పొందవలసిందిగా మనవి. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.
అలాగనే ఇప్పుడు బయట మనం ఇప్పుడు టెంపుల్ లోపల కూడా వెలిగిస్తున్నారు, అలానే చెరువు దగ్గర కూడా వెలిగిస్తున్నారు. అక్కడికి ఇక్కడికి ఏంటి తేడా?
ఈరోజు పౌర్ణమి కాబట్టి నదీ స్నానం చేయడం అనేది చాలా విశేషం. మన ఇప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులలో మనం తెలుసు తెలియక ఇక ఏదో ఒక చిన్న తప్పు చేస్తుంటాం. ఆ తప్పులను తొలగించుకోవడానికి ఈ కార్తీక మాసంలో పౌర్ణమి నాడు మాత్రమే, మిగతా రోజుల్లో కంటే కూడా పౌర్ణమి రోజు మాత్రమే వెలిగించేటటువంటి దీపాలు, నదీ స్నానం చేయడం చాలా పవిత్రమైనటువంటి ఆ యొక్క శివుడికి దగ్గరగా చేరుకునేటువంటి అవకాశం. ఇటు అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రతినిత్యం కూడా పాటించాలి. తప్పకుండా అందరూ కూడా నదీ స్నానం ఆచరించేసుకుని నదీ దీపాలు వెలిగించుకొని పుణ్యస్త్రీలందరూ కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించినట్లయితే ఈ యొక్క పరమేశ్వర అనుగ్రహత సంపూర్ణ అనుగ్రహం ఉంటుంది. కాబట్టి భక్త మహాశయులు ఇది గమనించుకొని తప్పకుండా ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి.
ఇప్పుడు అలానే స్వామి, ఈ ఇప్పుడు ఇవాళ కార్తీక పౌర్ణమి అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఈ కార్తీక మాసంలో ఇంకా జరగబోయే ఏంటి విశేషాలు?
ఆ, ఇంకా మిగతా ఇప్పుడు ముందు రోజులు కూడా పౌర్ణమి కంటే ముందు శుక్లపక్షమి ఉంటుందండి, తర్వాత కృష్ణపక్షమి. కృష్ణపక్షంలో మిగతా రెండు సోమవారాలు ఉంటాయి. వ్యాపారస్తులు కానీ, విద్య ఉద్యోగ ప్రాప్తి కొరకు కానీ, వివాహం కానిటువంటి పిల్లలు కానీ, అలాగే విద్యలో ముందుకు పోగలడం కానీ, లేదా ఉద్యోగ ప్రాప్తి ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా పరమేశ్వరుడు అనుగ్రహం ఒక్కసారి స్వామివారి యొక్క చూపు పడిందంటే అసలు మన మీద స్వామివారి సంపూర్ణ అనుగ్రహంతో మనం ఎంత ముందుకు వెళ్తామంటే ఇక చెప్పలేనంత ముందుకు వెళ్తుంటాం. కాబట్టి ఈ యొక్క మిగతా రెండు సోమవారాలు మిగిలి ఉన్నాయి. తెల్లవారుజామున మంచిగా బ్రహ్మ ముహూర్తంలో తలస్నానం ఆచరించేసుకొని, అలాగే కుదిరితే నదీ స్నానం ఆచరించేసుకొని, దీపాలు వెలిగించుకొని ఆ పరమేశ్వరునికి స్వహస్తాలతోటి అంటే మన చేతులతోటి స్వయంభూగా అభిషేకం ఆచరించినట్లయితే సకల దోష పరిహరణ జరుగుతుంది. పరమేశ్వరుడికి అతి ప్రీతికరమైనటువంటిది కార్తీక మాసం. కాబట్టి మిగతా కృష్ణపక్షంలో ఉన్నటువంటి రెండు సోమవారాలు కూడా మిగిలి ఉన్నాయి. రెండు సోమవారాలు అయిపోయారు కాబట్టి ఈ రెండు సోమవారాలు కూడా స్వామివారి అనుగ్రహంతో అభిషేక కార్యక్రమం నిర్వహించుకున్నట్లయితే సకల దోష పరిహరణ జరుగుతుంది. మనం అనుకున్న పనులు కూడా జరుగుతుంటాయి. ఓం నమః శివాయ.
అలానే ఈరోజు ఇప్పుడు ఒత్తు వెలిగిస్తున్నారు, ఏ టైం వరకు వెలిగించవచ్చు? ఈరోజు ఎంతవరకు టైం ఉంది?
అయితే ఈరోజు నిన్న సాయంత్రం రాత్రి పదకొండు గంటల నుంచి ఈరోజు సాయంత్రం ఆరు గంటల నలభై ఏడు నిమిషాలు అంటే సూర్యుడు ఉదయించే కాడి నుంచి అస్తమించేంత వరకు కూడా పౌర్ణమి ఉంది. కాబట్టి ఈరోజు పరమ పవిత్రమైనటువంటి మహోన్నతమైనటువంటి పౌర్ణమి తిథి కాబట్టి సూర్యుడు అస్తమించినటువంటి సమయం చూసుకొని వెంటనే ఆరు గంటల నలభై ఏడు నిమిషాల లోపు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం అనేది చాలా విశేషం. అలాగే జ్వాలాతోరణ కార్యక్రమం కూడా ఉంటుంది. పార్వతీ పరమేశ్వరులతోటి ఈ యొక్క జ్వాలాతోరణ కార్యక్రమంలో వెళ్ళటం అనేది చాలా విశేషం. మనం మరణించిన తర్వాత యమలోకంలో ఆ ద్వారం ఉంటుంది, మంటలతో ద్వారం ఉంటుందన్నమాట. ఆ ద్వారాన్ని తప్పించుకోగలిగేటువంటి సులువైనటువంటి మార్గం ఏదంటే సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులతోటి జ్వాలాతోరణం కింద భక్త మహాశయులందరూ కూడా ఆ పార్వతీ పరమేశ్వరులతోటి ముందుగా వెళ్ళినట్లయితే ఆ యొక్క యమలోకంలో ఆ యొక్క అగ్ని ద్వారాన్ని కూడా తప్పించుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి భక్త మహాశయులు ఇది గమనించుకొని సాయంత్రం జరిగేటువంటి జ్వాలాతోరణ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి.
Okay, thank you.
Okay.
ఇది ఈరోజు మనం ఈ కొణిజర్ల ఆలయంలో పూర్తి విశేషాలు, ఈ కార్తీక మాసంలో జరిగే విశేషాల గురించి పూర్తిగా వివరించారు. అందరు భక్తులు తప్పకుండా వచ్చి ఈ సాయంత్రం జరిగే జ్వాలాతోరణం కూడా విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you, thank you very much.